Hi friends, welcome back to GSN kitchen. ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్గా chicken dum biryani ఎలా చేయాలో చూపించబోతున్నానండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్ ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకుని దాన్ని బాగా వాష్ చేసుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలు తీసుకుంటే Biryani బాగుంటుందండి. బాగా వాష్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. దీనిలో కొంచెం కారం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అన్నీ బాగా ముక్కలకి పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక 4 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకున్న వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ Biryani మసాలా బయట దొరుకుతుందండి, అది వేసుకొని మళ్ళీ ఒకసారి అన్నీ కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దీనిలో ఇప్పుడు ఒక హాఫ్ కప్పు కార్డ్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇవన్నీ బాగా కలిసేంత వరకు మళ్ళీ మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకోవాలి. వీటిని బాగా వాష్ చేసుకుని 2 to 3 times బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని దీనిలో వాటర్ యాడ్ చేసుకొని ఒక 20 నిమిషాలు నానపెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక థిక్గా ఉండే ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు మనం రైస్ తీసుకున్నాం కాబట్టి 4 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. 4 కప్స్ వాటర్ యాడ్ చేసుకుని దీనిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. దీనిలో ఒక టేబుల్ స్పూన్స్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం సాజీరా వేసుకోవాలి. ఈ వాటర్ అంతా బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా బాగా బాయిల్ అయ్యేటప్పుడు మనం ముందుగా నానపెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకుని గరిటతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని బాగా బాయిల్ చేసుకోవాలి. రైస్ ఇప్పుడు 75% బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
రైస్ బాగా బాయిల్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఈ రైస్ని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. దీనిలో ఉండే ఈ ఎక్సెస్ వాటర్ అంతా రిమూవ్ అయ్యే వరకు రిమూవ్ చేయడానికి స్ట్రైనర్లో వేసుకోవాలి. వేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. తర్వాత తిక్కుగా ఉండే ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుని దానిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని దీనిలో కొన్ని లవంగాలు, దాల్చిన చెక్క, 2 మిరియాలు, ఒక ఇలాచీ వేసుకోవాలి. ఒక 2 Biryani ఆకులు వేసుకుని వీటన్నిటిని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రైస్ని, ఫ్రైడ్ ఆనియన్స్ని అన్నిటినీ స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి. ఫస్ట్ రైస్ వేసుకోవాలి, లాస్ట్ రైస్ వచ్చేలా వేసుకోవాలి. వేసుకొని దీనిలో ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి. తర్వాత మళ్ళీ రైస్, మిగిలిన రైస్ వేసుకొని మళ్ళీ దీని మీద ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చండి. వేసుకొని మళ్ళీ 1 టేబుల్ స్పూన్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. వేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం కూడా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకోవాలి. నాకు ఈ మూత టైట్గా ఉంటుంది కాబట్టి నేను దీని ఎడ్జెస్ అన్నీ గోధుమ పిండితో క్లోజ్ చేయట్లేదండి. తర్వాత నేను దీని మీద పెద్దగా ఎక్కువ బరువు ఉండే ఒక వెయిట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ 10 మినిట్స్ హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలండి. కరెక్ట్గా 10 మినిట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మొత్తం 20 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చూడండి ఎంత పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయిందో.